ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న హైదరాబాదు మెట్రో రైలు సెకండ్ ఫేజ్ ప్రాజెక్టుకు తెలంగాణ సర్కారు పరిపాలనాపరమైన అనుమతులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ కార్యదర్శి ఇలంబర్తి ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాదు మెట్రో రైలు సెకండ్ ఫేజ్లో భాగంగా మొత్తం 19,579 కోట్ల అంచనా వ్యయంతో 86.1 కిలోమీటర్ల మేర ప్రాజెక్టు నిర్మాణం కానుంది. ఇందులో కారిడారు 9లో ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు 39.6 కిలోమీటర్లు, కారిడార్ 10లో జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు 24.5 కిలోమీటర్లు, కారిడార్ 11లో జేబీఎస్ నుంచి షామీర్పేట్ వరకు 22 కిలోమీటర్ల మేర ప్రాజెక్టు చేపట్టనున్నారు. హైదరాబాదు ఎయిర్పోర్టు మెట్రో లిమిటెడ్ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాయింట్ వెంచర్గా హైదరాబాదు మెట్రో రైలు సెకండ్ ఫేజ్ పనులు కొనసాగనున్నాయి. ఇందులో తెలంగాణ ప్రభుత్వం వాటా 30%, కేంద్ర ప్రభుత్వం వాటా 18%, జైకా, ఏడీబీ, ఎన్డీబీ నుంచి రుణం వాటా 48%, పీపీపీ కంపోనెంట్ 4% ఉంది. ఈ నేపథ్యంలోనే మెట్రో రైలు సెకండ్ ఫేజ్ పరిపాలన అనుమతులు అర్ధర్ కాపీతో పాటు డిపిఆర్కు జత చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపనున్నారు. ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న హైదరాబాదు మెట్రో రైలు సెకండ్ ఫేజ్ ప్రాజెక్టు తెలంగాణ సర్కారు పరిపాలనాపరమైన అనుమతులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ కార్యదర్శి ఇలంబర్తి ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాదు మెట్రో రైలు సెకండ్ ఫేజ్లో భాగంగా మొత్తం 19,579 కోట్ల అంచనా వ్యయంతో 86.1 కిలోమీటర్ల మేర ప్రాజెక్టు నిర్మాణం కానుంది. ఇందులో కారిడార్ 9లో ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు 39.6 కిలోమీటర్లు, కారిడార్ 10లో జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు 24.5 కిలోమీటర్లు, కారిడార్ 11లో జేబీఎస్ నుంచి శామీర్పేట్ వరకు 22 కిలోమీటర్ల ప్రాజెక్టును చేపట్టనున్నారు. హైదరాబాదు ఎయిర్పోర్టు మెట్రో లిమిటెడ్ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాయింట్ వెంచర్గా హైదరాబాదు మెట్రో రైలు సెకండ్ ఫేజ్ పనులు కొనసాగనున్నాయి. ఇందులో తెలంగాణ ప్రభుత్వ వాటా 30%, కేంద్ర ప్రభుత్వ వాటా 18%, జైకా, ఏడీబీ, ఎన్డీబీ నుంచి రుణం వాటా 48, పీపీపీ కంపోనెంటు 4% ఉంది. ఈ నేపథ్యంలోనే మెట్రో రైలు సెకండ్ ఫేజ్ పరిపాలనా అనుమతులు ఆర్డర్ కాపీతో పాటు డిపిఆర్కు జత చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలంగాణ బ్యూరో చీఫ్ వేణు అందిస్తారు. వేణు, చెప్పండి.
హైదరాబాద్ మెట్రో రైలు సెకండ్ ఫేజ్ కు సంబంధించి పరిపాలనా అనుమతులు జారీ చేయడం జరిగింది. 19,579 కోట్ల అంచనా వ్యయంతో 86.1 కిలోమీటర్ల పొడవుతో ఈ సెకండ్ ఫేజ్ ను నిర్మించనున్నారు. ఇందులో JBS Medchal, JBS Shamirpet, airport, future city metro project second కారిడార్ల ప్రతిపాదనలకు ఇప్పటికే మెట్రో రైల్ డిపిఆర్లను కూడా పూర్తి చేయడం జరిగింది. ఇక జేబీఎస్ స్టేషన్ నుండి మెడ్చల్ మార్గంలో 24.5 కిలోమీటర్లు 18 స్టేషన్లతో పూర్తి ఎలివేటెడ్ కారిడార్ గా ఉంటుంది. అలాగే జేబీఎస్ స్టేషన్ నుండి షామీర్పేట మార్గంలో 22 కిలోమీటర్ల కారిడార్ 14 స్టేషన్లతో నిర్మాణం కానుంది. ఇక ఈ మార్గం 20.35 కిలోమీటర్ల ఎలివేటెడ్ గాను 1.65 కిలోమీటర్లు భూగర్భ మార్గంలో ఉంటుంది అని చెప్పి ముఖ్యంగా ఇక్కడ హకీంపేట విమానాశ్రయ సమీపంలో భూగర్భ మార్గం గుండా ఈ ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఇక రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి ఫ్యూచర్ సిటీ స్కిల్ యూనివర్సిటీ 39.6 కిలోమీటర్లు ఉండగా దీనిలో ఎయిర్పోర్ట్ నుండి 1.5 కిలోమీటర్లు భూగర్భ మార్గంలోను 21 కిలోమీటర్లు ఎలివేటెడ్ కారిడార్ గాను నిర్మించబోతున్నారు. ఇక 15 కిలోమీటర్లు ఎట్ గ్రేడ్ గా. ఇక శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి పెద్దగోల్కొండ, రావిరాల మీదుగా స్కిల్ యూనివర్సిటీ వరకు ఈ సెకండ్ ఫేజ్ లో నిర్మించనున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించి అధికారులు కూడా పూర్తి ఏర్పాటు కూడా చేస్తున్నాడు. ఏదైతే గ్రౌండ్ లెవెల్లో పూర్తి సర్వే కూడా చేసి రెడీగా ఉన్నారు. ఇక త్వరలోనే ఈ పనులు ప్రారంభించేందుకు రెడీ కాబోతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అందించాలని ఇప్పటికే కేంద్రానికి కూడా లేఖ రాయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైనా సహకరిస్తే ఇక త్వరగా ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది.
Right, thank you Venu.